ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈ రాత్రి మా యొక్క జీవితాన్ని మార్చండి. ఈ రాత్రి మా జీవితంలో ఉన్నటువంటి కార్యాలు, ఈ రాత్రి ప్రభు మా యొక్క కుటుంబానికి ఒక సేవకుని అవసరం. ఈ రాత్రి మా కుటుంబానికి ఒక తండ్రి లేవీడు అవసరం. ఈ రాత్రి మా కుటుంబానికి ఒక తండ్రి లేవీడు అవసరం అన్నట్లుగానే ప్రభు మేము ప్రార్థన చేస్తున్నాము యేసయ్యా. ఈ రాత్రికాల సమయంలో మా గుడ్డితనాన్ని దూరపరచండి ప్రభువా, మా గుడ్డితనాన్ని మీరు దూరపరచండి నాయన. ఈ రాత్రి మేము ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. లేవీలు తండ్రి ప్రతి గోత్రములను నీ కుమార్తెకి లేవీడు అవసరం, నీ కుమారునికి లేవీడు అవసరం, నీ పని వారికి లేవీడు అవసరం, నీ కుటుంబంలో లేవీడు అవసరం. యేసయ్యా, యేసయ్యా, ఈ రోజున తండ్రి లేవి వంశస్థులు గాని ప్రభా మా సేవకుల కుటుంబాన్ని మీరు నిలబెట్టారు ప్రభా. ఓ సేవకులు చేసిన ప్రార్థన బట్టి, ఓ దైవజనులు కార్చిన కన్నీటిని బట్టి వారి వంశావళిలోనే ఒక సేవకుని నిలబెట్టినందుకు నీకు వందనాలు యేసయ్యా, వందనాలు ప్రభువా. ఈ రాత్రికాల సమయంలో మమ్మల్ని కరుణించండి ప్రభువా. ఈ రాత్రి ప్రభా మీ సేవకుని మాట వింటాం ప్రభువా. మా ప్రక్కన తండ్రి గ్రంథాన్ని పట్టుకొని నిలబడ్డ ఈ యొక్క లేవిడిని మేము తండ్రి మనసు పూర్తిగా తండ్రి ఆస్వాదిస్తాం ప్రభువా, ఆహ్వానిస్తాం ప్రభువా. ప్రభా మా బాధలు తీసివేయడానికి మాకు సేవకుని ఇచ్చారు, మా వ్యాధులు తీసివేయడానికి మా కొరకు ప్రార్థన చేయడానికి ఒక మంచి సేవకుని కలిగిన కుటుంబాన్ని, ఓ ప్రార్థన కలిగిన కుటుంబంలోని దైవజనుడి యొక్క కుమారుని మాకు సేవకుడిగా అప్పగించావు ప్రభా. అందును బట్టి నీకు వందనాలు. ఈ యొక్క తండ్రి మల్లవల్లి గ్రామాన్ని మార్చండి. ప్రజల్లో ఉన్న ఆందోళనను, ప్రజల్లో ఉన్న తండ్రి ప్రతి ఒక్క విధమైనటువంటి ఆలోచన కూడా మీరు దూరపరిచి ప్రభా వారందరూ నిలబడే కృపను దయచేయి, నిలబడే కృపను దయచేయి ప్రభా. అందరూ కూడా ప్రతి వారు ప్రార్థన చేద్దాం. ఘోర పాపినైనా నేను నీకు దూరంగా పారిపోగా నీ ప్రేమతో నన్ను క్షమించి నన్ను హత్తుకున్నావేసయ్యా. ఆమేన్. అందరూ చప్పట్లు కొడుతూ ఆయన నామాన్ని స్తుతించే వారుగా ఉన్నాం. అందరూ పాడదాం, గట్టిగా చప్పట్లు కొడదాం. ఆమేన్, స్తోత్రం, గ్లోరీ. ఆయన మంచి దేవుడు, మన పాపములు కడగటానికి వచ్చిన వాడు ఆయన, మన దోషములు కడగడానికి వచ్చిన వాడు ఆయన. ఎంత మంచి దేవుడవేసయ్యా, నీవెంత మంచి దేవుడవేసయ్యా, నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా. పాడదామందరం. చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా. యేసయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా, నీవెంత మంచి దేవుడవేసయ్యా, నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా. ఎంత మంచి దేవుడవేసయ్యా, నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా. ఎంత మంచి దేవుడవేసయ్యా. పాడదాం అందరూ ఆమేన్. అందరూ గట్టిగా చప్పట్లు కొడదాం. ఒకరోజు మనం ఘోర పాపులుగా ఉన్నాం. మన పాపాన్ని బట్టి అందరూ మనల్ని విసర్జించారు, ఎవరు కూడా దగ్గరికి తీయలేదు. కానీ మన లేవీయుడు మనం దగ్గరికి తీశాడు. మన పాడైపోయిన బ్రతుకుల కొరకు ఆయన ప్రార్థన చేశాడు. ఈరోజు నీతిమంతుడిగా మనం నిలబడ్డాం, నీతిమంతుని కుటుంబంగా మనం చేర్చబడ్డాం. ఆమేన్. ఘోర పాపినైనా నేను నీకు దూరంగా పారిపోగా, యేసయ్యా ఘోర పాపినైనా, ఆమేన్. యేసయ్యా ఇబ్బందులకు గురి చేసిన నన్ను విడువలేదు యేసయ్యా. ఆమేన్. ఎన్నెన్నో ఇబ్బందులకు గురి చేసిన నన్ను విడువలేదు యేసయ్యా. ఎంత మంచి దేవుడవేసయ్యా, నీవెంత మంచి దేవుడవేసయ్యా, నా చింతలన్నీ తీరేనయ్యా. ఆమేన్. స్తోత్రం. ఆమేన్. తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా. ఆమేన్. అందరూ గట్టిగా కొడదాం. వెనుకున్నవారు, ప్రక్కనున్నవారు, దూరంగా నిలబడి వింటున్నవారు, యంత్ర శబ్దం ద్వారా విన్నవారు కూడా దయచేసి లేచి నిలబడి ఈ రోజు నీ కొరకు, ఈ రోజు నీ కొరకు సిద్ధపాటు చేసిన ఈ లేవీయుడిని నీ కుటుంబంలో స్థిరపరచున్నట్లుగా, దేవుడు ఆత్మాభిషేకం నీకు కలిగి ఉన్నట్లుగా, ప్రభువా మా తీర్మానాన్ని స్థిరపరచున్నట్లుగా ప్రార్థన చేద్దాం. అందరూ ప్రార్థన చేద్దాం. ఆమేన్. నాకున్న వారందరూ యేసయ్యా నన్ను విడిచిపోయినను, అందరూ విడిచి వెళ్ళిపోయినా అందరూ గట్టిగా పాడదాం, స్వరాలు ఎత్తి పాడదాం. ఎన్నెన్నో ఇబ్బందులకు గురి చేసినా నన్ను విడువలేదు యేసయ్యా.
ఆమేన్. ఎన్నెన్నో ఇబ్బందులకు గురి చేసినా నన్ను విడువలేదు యేసయ్యా. ఆమేన్. ఎంత మంచి దేవుడవేసయ్యా, నీవెంత మంచి దేవుడవేసయ్యా, నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా. ఆమేన్. నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా. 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 యేసు నీవే నాకు ఆధారం. ఆమేన్. ఎంత మంచి దేవుడవేసయ్యా, నీవెంత మంచి దేవుడవేసయ్యా, నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా. నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా. అందరూ ప్రార్థన చేద్దాం. ఆశ్చర్యకరమైన మా ప్రియ పరలోక తండ్రి, నీ ప్రశస్తమైన ఘనమైన నామానికి వందనాలు, స్తోత్రాలు, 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 స్తోత్రాలు చెల్లించుకుంటున్నావు రాజా. నీ కృపను బట్టి తండ్రి, మేము నీకు ఒకప్పుడు మేము పనికిరాని వ్యక్తులుగా ఉన్నాం. మాలో ఉన్న పాపాన్ని చెప్పిన వారు ఎవరు అనగా ప్రియులారా, ఒక లేవీడని మేము గుర్తెరగలేకపోయాం ప్రభువా. మమ్మల్ని మారు అని చెప్పిన వ్యక్తి ఎవరు అనగా ఒక లేవీడని మేము గుర్తెరగలేకపోయాం ప్రభువా. మా కుటుంబ క్షేమాన్ని కోరేవారు ఎవరు అనగా ఒక లేవీడని మేము గుర్తెరగలేకపోయాం ప్రభువా. ఆ లేవీడుగా ఉన్నటువంటి యొక్క సేవకుని మీరు బలపరచండి, నీ కబంధ హస్తాల్లో దృఢపరచండి, నీ బలమైన పరిచర్య యొక్క ప్రాంతంలో జరిగించండి, సంఘాన్ని పెంచండి, సంఘ కుటుంబాన్ని.
మీరు కాపాడండి. గ్రామం చుట్టూ వారి అనుభవాలు తండ్రి మీరు నేర్పించండి నాయన. మనుషులు మేము ఏమి చేయగలం ప్రభువా, మీరు సమస్తమును చేయగలిగిన వారు. ఆయన నీ మాటను బట్టి ప్రభు ప్రజలకు అందించాను. ఈ మాటలే బిడ్డల పట్ల తండ్రి హృదయంలో స్థిరపరచని, నీ మాటలే బిడ్డలకు తండ్రి బలపరచబడని, నీ మాటలే బిడ్డలను తండ్రి ఆదరించి చేసి మహిమా ఘనతలు పొందమని నజరేయుడైన యేసు అధికారం కలిగిన నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరూ అలానే ఉన్నాం. చిలకల్లో దేవుని పరిచయం చేస్తున్న దైవజనులు ఆఖరి దీవెనిస్తారు. పెద్ద అయ్యగారుగా ఉన్నారు కాబట్టి వారు దైవ స్వరూపి సహవాసానికి ఎగ్జిక్యూటివ్ మెంబర్గా వారు పనిచేస్తూ ఉన్నారు. వారు దీవెన తర్వాత మనం అందరం ఇళ్ళకి వెళదాం.
పరలోకమందుండు మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యము వచ్చును గాక, మీ చిత్తం పరలోకం మీద నెరవేర్చినట్లు భూలోకం మీద నెరవేరును గాక. మా అనుదిన ఆహారం మాకు దయచేయండి. మా యెడల అపరాధం చేయవారిని క్షమించున్నాను, మా అపరాధాలు క్షమించండి. మమ్ము శోధన నుండి దుష్టుని తప్పించండి. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీవే నావు తండ్రి. ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి ప్రభువైన యేసు క్రీస్తు నుండి కృపయు సమాధానములు కూడి ఉన్న ప్రతి మోకాలకు, రాలేపోయిన బిడ్డలకును, రాజ్యమునకు అధికారులకును, ప్రభువా నా తండ్రి గ్రామానికి గ్రామాధికారులు, గ్రామ పెద్దలకు, గ్రామంలో ప్రభువాని దైవజనులకును, సార్వత్రిక సంఘమునకును నీ పరిశుద్ధాత్మ సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడే నడిపించును గాక. ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రవేశ రక్తమే జయం, వాదికలయం స్తుతులు స్తోత్రములు ప్రభువా. ఆమేన్. అందరికీ వందనాలు.
దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరందరూ కూడా ప్రేమ ఉంది కనుక.